నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నవరం దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్, ఈవో ఈర్ల సుబ్బారావు దంపతులు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వేద పండితులు విఘ్నేశ్వర పూజ, కలశ స్థాపన, సత్యదేవునికి అమ్మవారికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు.
జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. నేను ప్రతి గ్రామం తిరిగానండి. ఏలేశ్వరం మండలం, కిర్లంపూడి మండలం, జగ్గంపేట మండలం, ప్రత్తిపాడు మండలం, ప్రతి గ్రామం తిరిగానండి. ప్రతి మహిళ కూడా ఈ అన్నవరం దేవస్థానంలో వచ్చి స్వామివారి సన్నిధిలో వరలక్ష్మీదేవి వ్రతాలు జరిపించుకున్నారండి. ప్రతి ఒక్కరికి సంతృప్తిగా ఉందండి. అలాగే వీరు ఏలేశ్వరం మండలం, ఈవిడ జగ్గంపేట మండలం నుండి, ఇలాగా ప్రత్తిపాడు మండలం నుండి ఈ గ్రామస్తులు వచ్చారండి. చాలా సంతృప్తి పడ్డారండి. ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అయిందండి. ప్రతి మహిళ కూడా భోజనాలు చేసి స్వామివారి దర్శనం చేసుకుని అందరూ సంతృప్తి పడ్డారండి. కనుక వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తారండి. మీరు ఏ ఊరి నుంచి వచ్చారు? కొండ మీకు
పెద్దనాపల్లి కొత్తపాడు
మా పెద్దనాపల్లమ్మ చాలా బాగా జరిగిందమ్మా వరలక్ష్మి వ్రతాలు అయితే.
మీకు ఎవరు చెప్పారు?
మా కృష్ణబాబు గారు చెప్పారమ్మా, అందుకు తెలిసింది. అందుకు పెద్దనాపల్లి నుంచి వచ్చామండి.
ప్రసాదకర్త.
జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జై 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 జై.
మాతా మహారాజ్ఞికి, వరలక్ష్మి పరాదేవతకు. ఎవరి స్థానంలో వారు కూర్చోండి. జ్యోతి ప్రజలకు ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి వీర సుబ్బారావు గారిని వేదిక మీద విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే డిఈఓ గారిని, ఈఓ గారి దంపతుల్ని, ఈఓ గారిని అక్షర పడల్లోని అక్షతలు కూడా పట్టుకొని, అక్షతలైనా సరే పుష్పమైనా చేతితో పట్టుకుని అందరూ వినాయకుడిని మనసులో ధ్యానం చేసుకోండి.
గణానాం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం గణపతిం శాంతం సాయి ప్రవాహజలకే పత్రే పుత్రపర్వాసమేతం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆ అక్షతలు వినాయకుడి మీద పూజ చేస్తూ ఉండండి.
మహాగణాధిపతయే నమః. అశనే పురస్మాదిదక్ష ప్రాణహేనోదేవం ద్వార్పస్యేవ సూర్యమక్షరం కర్మతే ప్రళయాన్ స్వస్తి అమృతం వై ప్రాణామృతమాహ ప్రాణానేవ యథా స్థానముపక్రియతే ప్రాణప్రతిష్ఠాపన
ఆ ప్రసాదం ప్రసాదం ఆకులు మడతలు విప్పండి. మీ ఇళ్ళ ప్రసాదాన్ని ఆకులు మడతలు విప్పండి. ప్రసాదాన్ని మడతలు విప్పాలి. అందరూ కూడా ప్రసాదం పైన చెరో తమలపాకుతోటి నీళ్లు చల్లుతూ ఉండండి. అందరూ కూడా పుష్పంతో కానీ
ఓం భూర్భువస్సువః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వ్రతేన పరిషించామి అమృతమస్తు అమృతమస్తు వరలక్ష్మీదేవ్యై నమః. సుపాద ప్రసాదం నివేదయామి. అక్షరాలు అమ్మవారి మీద వేయండి. ప్రార్థన నమస్కారం సమర్పయామి.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఆశీర్వచనం జరుగుతుంది. వేద పండితులు ఆశీర్వచనం చేస్తున్నారు.
లేదు సార్, ఆ పక్క కూర్చొని వస్తున్నాను. ఏం కాదు, జనాలు ఎలాగే వెళ్తారు, జనాలు వెళ్తారు.
బ్రాహ్మణాభిషేయముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్థాప్నోతి సర్వం జయతి.
కృష్ణాయ కృష్ణాయ నమ రామకృష్ణాయ కృష్ణాయ నమ వధూరోధిధూరోద్యమ కృష్ణాయ కృష్ణాయ నమ వధూరోధీమే ఇమ.